హాయ్ హలో అందరికీ నమస్తే అండి. మీ అందరికీ మా డైలీ రొటీన్లో ఒకటైతే చూపిస్తానండి. అదేంటంటారా, మా వాడి అల్లరండి. ఇప్పుడే బాబు గారు నిద్ర అయితే లేచారు.
నిద్ర లేదు, సుఖం లేదు.
మా వాడు నిద్ర లేచాడంటేనే నాకు చాలా భయం వేస్తుందండి. ఎందుకంటే వాడు అల్లరి ఆ రేంజ్లో ఉంటుంది, మామూలుగా ఉండదు. నేను ఎంత మంచిగా ఇల్లు పెట్టుకున్నా ఫైనల్లీ వాడికి ఎలా కావాలో అలానే పెడతాడు. మా సార్ గారు లేచిన 2 అవర్స్ తర్వాత ఇల్లంతా ఎలా చేసేసాడో చూసేయండి.
A few moments later.
చాలామంది అంటుంటారు, మీకేంటి పిల్లల్ని చూసుకోవడమే కదా ఇంట్లో ఉండి అని అంటుంటారు కదా అందరూ. కానీ అది మామూలు విషయం కాదండి. పిల్లలు చూసుకోవడం అంటే చాలా పేషెన్స్ ఉండాలి. పిల్లల్ని మనం కొట్టలేము, తిట్టలేము. ఇలాంటి పిల్లలు ఉన్న తల్లులందరూ గ్రేటే అండి. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. లైక్ చేయండి, షేర్ చేయండి. Bye bye.